కేవలం ఒక చిన్న పొరపాటు వల్ల 7 రోజుల్లో పాముకాటుతో చనిపోతావని ఋషిపుత్రుడు శాపమిచ్చాడు. ఆ క్షణం ఆయన పారిపోలేదు, ఏడవలేదు. రాజ్యం, భోగభాగ్యాలు వదిలేసి గంగానది ఒడ్డున శుకదేవుడి పాదాల చెంత చేరారు. ఆకలి, నిద్ర మర్చిపోయి సరిగ్గా 7 రోజులు నిరంతరాయంగా శ్రీమద్భాగవతం విన్నారు. చివరికి ఏడవ రోజు రానే వచ్చింది. ఒక చిన్న పండులో పురుగు రూపంలో దాక్కున్న తక్షకుడు బయటకు వచ్చి బుసలు కొడుతూ రాజు మెడపై కాటువేశాడు. చూస్తుండగానే రాజు శరీరం కాలి బూడిదైపోయింది. కాని అద్భుతమేంటంటే ప్రాణం పోతున్నా ఆ రాజు ముఖంలో చిరునవ్వు చెదరలేదు. మరణం ఆయన శరీరాన్నే తాకింది తప్ప ఆత్మను కాదు. ఆయన నేరుగా శ్రీకృష్ణుడి పాదాలను చేరుకున్నారు. అసలు ఆ 7 రోజులు శుకదేవుడు ఏం చెప్పారు? మరణాన్ని జయించే ఆ రహస్యం ఏంటి? ఆ అద్భుతమైన పూర్తి కథ తెలియాలంటే కింద ఉన్న లింక్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.